హాయ్, హలో, నమస్తే అందరికీ. ఈరోజు ముఖ్యంగా రాయలసీమ ప్రేమ కథా చిత్రం డైరెక్టర్ గోపివర్మ గారు మనతో పాటు ఉన్నారు. ఈరోజు ముఖ్యంగా మన విద్యుత్ శక్తి నగర్ టూ పార్క్లో ఈరోజు విద్యుత్ కళా భారతి ఆధ్వర్యంలో ఈరోజు అనంతపురం ఫిల్మ్ సొసైటీ ప్రివ్యూ థియేటర్లో ఈరోజు వాళ్ళు ష- ఒక చిన్న షార్ట్ ఫిలింని రివ్యూ చేయడం జరిగింది. దాని గురించి ఈరోజు మనతో పాటు మాట్లాడడానికి డైరెక్టర్ గోపి వర్మ గారు మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి, ఈరోజు రాయలసీమ ప్రేమ కథ షెడ్యూల్ ఎక్కడి వరకు వచ్చింది? మరి ఈరోజు దాంతోపాటు ఒక చిన్న షార్ట్ ఫిల్మ్ని తీశారన్నారు. అది మరి ఆ షార్ట్ ఫిల్మ్ ఏంటి, దాని సారాంశం ఏంటి అసలు?
ఉమ్, ముందుగా అందరికీ నమస్కారం అండి. ఆ, సో రాయలసీమ ప్రేమకథ మూవీ షూటింగ్ అనేది వచ్చేసి ఆల్రెడీ ఫార్టీ పర్సెంట్ అయింది. సో ఇంకా జరుగుతా అనమాట. ఈ గ్యాప్లో వచ్చేసి మన మురళీ నాయక్ గారి గురించి దేశం కోసం మనలో ఒకడనే ఒక లఘు చిత్రాన్ని తీయడం జరిగింది. అది వచ్చేసి డెమో ఫిల్మ్ అనమాట. దాదాపుగా థర్టీ నుంచి ఫార్టీ మినిట్స్ ఉంటుంది. సో ఆ డెమో ఫిల్మ్ సంబంధించి ఇక్కడ మన అనంతపూర్లో కొంతమంది కళాకారులు తీసుకోవడం అయితే జరిగింది. ఆ కళాకారులందరూ తీసుకొని ఇక్కడ ఒక మన షో అయితే వేసాం అనమాట. సో అవుట్పుట్ ఎలా వచ్చింది ఏంటి అని చూసుకోవడానికి మాత్రమే వేసాము. ఈ ఈ వచ్చే ఫ్రైడే పద్దెనిమిదో తేదీ వచ్చేసి మన హైదరాబాద్ ప్రసాద్ ల్యాబ్లో మన దేశం కోసం మనలో ఒకనే మురళీ నాయక్ గారి డెమో ఫిల్మ్ అనేది మనం రిలీజ్ చేయబోతున్నాం. సో దీనికి సంబంధించి చాలామంది ఆ, వాళ్ళ మురళీ నాయక్ గారి తల్లిదండ్రులు అవ్వచ్చు, సినిమా సెలబ్రిటీస్ అవ్వచ్చు, చాలామంది కళాకారులు కూడా వస్తున్నారు. సో ఏంటంటే సొసైటీకి మనం ఏదో ఒకటి చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అందులో భాగంగానే నేను సినిమాలు చేస్తూ కూడా ఈ మురళీ నాయక్ గారు లాంటి గొప్ప వ్యక్తి గురించి ఎందుకు తీయకూడదు అంటే నా కళాకారులు అదే నా టీం ఏదైతే ఉందో వాళ్ళతో డిస్కషన్ చేసినప్పుడు సార్ మనం చేద్దాం సార్ అంటే అప్పుడు అప్పుడు అనుకున్న ఒక సబ్జెక్టే దేశం కోసం మనలో ఒక అనమాట. నిజంగా చెప్తున్నా, నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఈ దేశం కోసం మనలో ఒక లఘు చిత్రం చూసిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా నేను కూడా దేశానికి ఏదైనా ఒక సేవ చేయాలి, దేశం కోసం నేను ముందుకు వెళ్ళాలి, ఏదో విధంగా తోడ్పడాలని చెప్పి ప్రతి ఒక్కరు అనుకుంటారు. సో తొందరలోనే మీ మీ ముందుకు రాబోతుంది. మీరందరూ దేశం కోసం మనలో ఒక లఘు చిత్రాన్ని డెమో ఫిల్మ్ చూసి ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నా. Thank you అండి.
అదేవిధంగా మరి దేశం కోసం మనలో ఒకడు ఒక ఆర్మీ జవాన్ వీరమరణం పొందిన మురళీ నాయక్ గురించి తీసిన లఘు చిత్రంలో కొంతమంది ఆర్టిస్టులు కూడా ఉన్నారు. మరి ఈరోజు దానికి ఫండింగ్ సోర్స్ కూడా వాళ్ళ ఆర్టిస్టులే దాని చిన్న బడ్జెట్లో ఒక నిర్మించుకొని ఈరోజు మరి ప్రజలకు ఒక అవేర్నెస్, అదేవిధంగా వాళ్ళ పరిస్థితి ఏంటి అని తెలిసి తెలియజేయడానికి చిన్న ప్రయత్నం చేసినారు. మరి వాళ్ళు అందులో భాగంగా ఆర్టిస్ట్గా నటించిన వారు కూడా మనతో పాటు ఉన్నారు. అన్న, ఎలా అనిపించింది మీరు దీంట్లో మంచి రోల్ నట- చేశారు, ఎలా అనిపిస్తుంది?
నమస్తే అండి. రైట్ రైట్ నమస్తే అండి. నా పేరు రాజశేఖర, మదనపల్లి. సో ఈరోజు వచ్చి దేశం కోసం మనలో ఒక్కడు అనే ఒక టైటిల్ నాకు చెప్పంగానే ఇందులో ఎలాంటి క్యారెక్టర్ ఇచ్చినా చేయాలనిపించింది. దానికి చాలా నేను హ్యాపీగా ఫీల్ అయినా. ఎందుకట్లంటే ఒక మిలిటరీ జవాన్, ఒక యువ కిరణం మన దగ్గరలో మన లోకల్లో రాయలసీమ ప్రాంతవాసి, ఈరోజు పాకిస్తాన్ బార్డర్లో ఉండి చాలా అత్యవసర పరిస్థితుల్లో దేశం కోసం భద్రత కోసం నిలబడి అక్కడ ఎంతోమందిని చంపి తన వీరమరణం పొందినటువంటి ఒక గొప్ప యువకుడి గురించి ఒక పాత్ర తీసుకున్నప్పుడు ఇలాంటి పాత్రలో నాకు తండ్రి పాత్ర ఇచ్చినటువంటి డైరెక్టర్ గారికి కూడా నేను కంగ్రాచులేషన్ చెప్తున్నాను. ఎందుకంటే ఒక మంచి పాత్ర నాకు ఇచ్చి ఈరోజు ఎంతోమంది తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలను మిలిటరీలోకి పంపించి బాధపడరు ఎవరు, ఎందుకంటే వాళ్ళ పిల్లల్లో హీరోని చూసుకుంటారు ప్రతి ఒక్కరు కూడా. సో అదే మాదిరిగానే వీళ్ళు కూడా ఒక హీరోని చూసుకున్నారు. సో ఈ చిత్రం చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ ఫిలిం దగ్గరలోనే మీకు లాంచ్ అయిపోతుంది. చాలా దగ్గరలో కమింగ్ సూన్ డైరెక్టర్ గారు చెప్తున్నారు, చాలా దగ్గరలో లాంచ్ అయిపోతుంది. చాలా బాగా తీసినారు మూవీ అయితే, చాలా బాగుంది. డెమో ఫిలిం అంటారు. సో మీరందరూ కూడా చూసి ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాము. Thank you.
అదేవిధంగా మరి తల్లి పాత్రలో కూడా నటించిన వారు కూడా ఉన్నారు. మరి వాళ్ళ ఫీలింగ్ ఎలా ఉందనేది అర్థం చేసుకోండి.
అందరికీ నమస్కారం అండి. ఆ, దేశం కోసం మనలో ఒక్కరు సినిమా, దాంట్లో నేను కూడా యాక్ట్ చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉందండి నాకు. అందులో నేను తల్లిగా చేయడం ఇంకా ఆనందంగా ఉంది నాకు, చాలా గొప్పగా అనిపిస్తుంది నాకు. అంత గొప్ప వ్యక్తికి తల్లిగా చేయడం అంటే చిన్న విషయం కాదండి. ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చినందుకు గోపి సార్కి చాలా thank you అండి. దేశం కోసం పోరాడి వీరమరణం పొందిన మురళీ నాయక్ గారి డెమో ఫిలింలో నేను యాక్ట్ చేయడం చాలా సంతోషంగా ఉందండి.
నా పేరు సూర్యనాగేంద్ర. నేను కూడా ఈ మూవీలో ఒక చిన్న క్యారెక్టర్ చేశాను. దేశం కోసం మనలో ఒకడు అని పేరు వింటానే ఏదో మనసులో మనలోనే మనకు ఒక ఫీలింగ్, ఒక గర్వంగా ఫీల్ అయ్యే విధంగా ఉంది. దాంట్లో ఒక క్యారెక్టర్, ఒక టీచర్ క్యారెక్టర్ ఉంది నాకు. చూసాం సార్, ఇప్పుడు డెమో ఫిలిం చిన్నగా మేము చూసాం, టెస్టింగ్ చూసి చూసాము. సూపర్గా ఉంది సార్. ఇది సూపర్గా ప్రతి ఒక్కరు కూడా చూడవలసిన డెమో ఫిలిము. అందరూ కూడా చూసి ఈ మనకి డైరెక్టర్ గోపి వర్మ సార్కి సపోర్ట్ ఇచ్చి ఇలాంటి మూవీస్ ఎన్నో చేయాలని కూడా మేము సపోర్ట్ ఇచ్చి మేము కోరుకుంటున్నాం సార్. Thank you.
Short ఫిల్మ్స్లో నటిస్తూ ఉన్నారు. మరి కళారంగంలో కళ అంటే చాలా వాళ్ళకి ప్యాషను. మరి ఆర్టిస్ట్గా ఎన్నో లఘు చిత్రాలు, అదేవిధంగా చిత్రాల్లో కూడా జబర్దస్త్లో కూడా కొన్ని క్యారెక్టర్ వాళ్ళతో కూడా చేయడం జరిగింది. మరి నాగరాజ్ గారు మనతో పాటు ఉన్నారు. చెప్పండి, మీరు మరి కళాకారుడిగా ఏం ఎలా ఫీల్ అవుతున్నారు దీంట్లో నటించడం?
ఈ షార్ట్ ఫిలింలో చేయడం అంటే నేను నిజంగా చాలా హ్యాపీగా ఉన్నాను. మంచి ఒక క్యారెక్టర్ ఇచ్చారు ఎవరు మన గోపివర్మ సార్ గారు. ఇది ఒక మన దేశం కోసం మనలో ఒక్కడు అనేటువంటి టైటిల్ నాకు చెప్పాడు ఒకసారి. దీంట్లో బ్రో నీకు ఒక క్యారెక్టర్ ఉంది చెయ్యి అన్నప్పుడు నేను నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయానండి.
నాని, మరి నవీన్ అంటే నాని, నాని అంటే నవీన్. మరి ఎన్నో షార్ట్ ఫిల్మ్స్లో కూడా నటించినారు. మరి నవీన్ ఈ పాత్రలో దీంట్లో పూజారి పాత్ర చేయడం జరిగింది. మళ్ళీ ఎలా అనిపిస్తుంది?
నాకు ఈ గోపివర సార్ గారు ఛాన్స్ ఇచ్చినందుకు చాలా సంతోషం. ఈ యాక్టింగ్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ కృతజ్ఞతలు తెలుపుకుంటున్న మన గోపివర్మ సార్ గారికి.
మరణం పొందిన జవాన్ గురించి ఈ ఫిలిం తీయడం చాలా ఆనందంగా ఉంది. మరి ఇలాంటి మంచి సమాజానికి ఉపయోగపడే ఫిలిమ్స్ను తీస్తున్న మరి గోపివర్ణ గోపివర్మ గారికి, డైరెక్టర్ గారికి మా డి త్రీ న్యూస్ ద్వారా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మరి చూస్తూనే ఉండండి డి త్రీ న్యూస్ అనంతపురం.
అందరికీ నమస్కారం అండి. డి త్రీ ఛానల్ వాళ్ళకి నమస్తే అండి. ఇది అన్ని రంగాల్లో రాణిస్తుందండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి.
హాయ్ అండి, నేను రాజశేఖర ఆర్టిస్టు. డి త్రీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.
Hi అండి, అందరికీ నమస్తే. నా పేరు Nagaraju, cinema artist. D three news channel subscribe చేసుకోండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి, మర్చిపోకండి. Okay, all the best.
Hello అండి, నా పేరు నాగేంద్ర, నా ధర్మవరం. నేను artist. D three channel like చేయండి, షేర్ చేయండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నవీన్ కుమార్, నేను artist, cinema artist. T three news channel subscribe చేయండి, లైక్ చేయండి, ఫాలో చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మీ ముందరకు వస్తుంది. అన్ని రంగాలుగా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి.